చెట్టుకు డబ్బుకి మాటలొస్తే ఆ రెండూ చెప్పే మాట ఒకటే, ఈరోజు నన్ను కాపాడుకో, రేపు నిన్ను కాపాడుతా. నువ్వు వెలుగులో ఉన్నప్పుడే ప్రపంచం నీ వెంట ఉంటుంది. నువ్వే చీకట్లో ఉంటే నీ నీడ కూడా నీతో ఉండదు. మనమంటే నచ్చని వాళ్ళకి కూడా మనల్ని ఇష్టపడేలా చేసే సత్తా డబ్బుకి మాత్రమే ఉంది. తప్పునకు వంత పాడినంత కాలం మనం మంచోళ్ళమే. ఎప్పుడైతే ఇది తప్పు అని నిలదీస్తామో చెడ్డవాళ్ళం అయిపోతాం. కొన్నిసార్లు ఒంటరి వాళ్ళం అయిపోవాల్సి వస్తుంది. మనం ఇంకొకరికి నచ్చాలని రూల్ లేదు. నచ్చకపోయినా నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అంతకన్నా లేదు. నలిగినంత మాత్రాన కరెన్సీ నోటు విలువ తగ్గదు. మనిషి ఓడిపోయినంత మాత్రాన జీవితం ఆగిపోదు. బంధాలు బలంగా ఉండాలంటే ఒకప్పుడు ఇద్దరూ బ్యాలెన్స్గా ఉంటే సరిపోయేది. కానీ ఇప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటేనే నిలబడే పరిస్థితి నెలకొంది.